హలో అండి, నేను మీ డాక్టర్ రజిత. ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి toothpaste వాడితే బెటర్ అని తెలుసుకుందాం. టూత్పేస్ట్లో రెండు రకాలు ఉంటాయి, మెడికేటెడ్ అండ్ నాన్ మెడికేటెడ్. ఒకవేళ మనకి ప్రస్తుతానికి ఏ దంత సమస్యలు లేవు అంటే మీరు నాన్ మెడికేటెడ్ toothpaste daily యూస్కి యూస్ చేయాలి. మెడికేటెడ్ టూత్పేస్ట్లు అనేవి చాలా తక్కువ సమయం యూస్ చేయాలి. సో ఒకవేళ మీరు నాన్ మెడికేటెడ్ toothpaste వాడాలి అంటే దాంట్లో ఏమేమి చూసి కొనుక్కోవాలి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్రాండ్ చూసి toothpaste కొనుక్కోకూడదు, దాంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఇంగ్రీడియంట్ ఫ్లోరైడ్ కంపల్సరీ ఉండాలి అండ్ ఆ టూత్పేస్ట్లో అబ్రెసివ్ నేచర్ అయి ఉండాలి. ఇంకా మైల్డ్ మింట్ ఫ్లేవర్ కూడా అయి ఉండాలి. ఫ్లోరైడ్ మన పళ్ళని క్యావిటీస్ నుండి ప్రొటెక్ట్ చేస్తుంది, ఇంకా యాసిడ్స్, షుగర్స్ నుంచి ఎనామిల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. లో అబ్రెసివ్ నేచర్ ఉండడం వల్ల మనకి ఎనామిల్ చిప్ ఆఫ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. మైల్డ్ మింట్ ఫ్లేవర్ ఉండడం వల్ల మన గమ్స్ స్ట్రాంగ్గా, సేఫ్గా ఉంటాయి. ఇవన్నీ ఉన్న టూత్పేస్ట్లు నేను మీకు కొన్ని రికమెండ్ చేస్తాను. Himalayan complete protection, Colgate total full protection, Sensodyne fresh gel, Pepsodent Germicheck. ఈ టూత్పేస్ట్లు డైలీ యూస్కి బాగానే ఉంటాయి. అండ్ టూత్పేస్ట్లు కూడా ప్రతిసారి రెండు వారాలకు ఒకసారి, మూడు వారాలకు ఒకసారి చేంజ్ చేయకూడదండి. ఎప్పుడైనా మీకు అది వర్కౌట్ కావట్లేదు అని అనిపిస్తేనే చేంజ్ చేయండి. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.